ఈ వీడియోలో ప్రధానమైనటువంటి రెండు వంతెనలు అని అంటున్నాం. సో ఈ వంతెనల గురించి మాట్లాడాలి అని అంటే మనం దానికంటే ముందు ఉధంపూర్ శ్రీనగర్ బారాముల్లాకి సంబంధించినటువంటి రైల్వే ప్రాజెక్ట్ గురించి మాట్లాడాల్సి ఉంటుంది. సో ఈ ఉధంపూర్ శ్రీనగర్ బారాముల్లాకి సంబంధించినటువంటి ఈ రైల్వేకి సంబంధించిన డెవలప్మెంట్ కోసం 1997లో 43,780 కోట్ల వ్యయంతో మొదలుపెట్టి దీన్ని ఇటీవల 2025 ఈ సంవత్సరంతో పూర్తి చేయడం జరిగినది. సో ఇక్కడ మాతా వైష్ణో టెంపుల్కి సంబంధించి, దేవాలయానికి సంబంధించి, అలాగే పీర్ పంజల్ ట్రైన్లో ప్రయాణానికి సంబంధించిన అంశాలను సులభతరం చేసేందుకోసమే ఇక్కడ ఈ ప్రాజెక్ట్ నిర్మాణంను చేపట్టడం జరిగింది. ఈ బారాముల్లాకి సంబంధించి అలాగే ఉధంపూర్కి సంబంధించిన రైల్ లింక్ ఏదైతే ఉన్నదో ఈ లింక్ ద్వారా పర్యాటకాన్ని ప్రోత్సహించడం, టూరిజం డెవలప్మెంట్కు కృషి చేయడంతో పాటు సైనిక వ్యవహారాలకి సంబంధించినటువంటి అంశాలను సులభతరం చేయాలి అనేది ఈ రైల్ లింక్కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ప్రధాన ఉద్దేశం. సో ఇక్కడ ఈ రైల్ లింక్లో భాగంగా రెండు వంతెనలు ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. ఈ రెండు వంతెనలు ఏంటి అని అంటే, ఒకటి మనకి అంజీ వంతెన అని అంటున్నాం, అలాగే రెండోది చీనాబ్ వంతెన అని అంటున్నాం. ఈ రెండు వంతెనల గుండా ఏదైతే ఈరోజు ప్రధానమంత్రి మోదీ గారు ప్రారంభించినటువంటి వందే భారత్ ట్రైన్స్ ఉన్నాయో ఇవి ప్రయాణం చేస్తాయి. ఎన్ని కిలోమీటర్ల మేర ఇవి ప్రయాణం చేస్తవి అని అంటే 272 కిలోమీటర్ల మేర ఈ రైల్ లింక్ అనేది ఉంటుంది. సో ఈ రైల్ లింక్కి సంబంధించి ఈ జమ్మూ కాశ్మీర్లో ముఖ్యంగా కాశ్మీర్ లోయను భారతదేశంతో జమ్మూతో అనుసంధానించాలి అనేది ఈ ప్రాజెక్ట్ యొక్క ప్రధాన ఉద్దేశం. అయితే దీనిలో భాగంగా అంజీ వంతెన అనేది చాలా ప్రత్యేకతతో కూడుకున్నటువంటి వంతెన. ఇది దేశంలోనే మొట్టమొదటి ఏది అని అంటే కేబుల్ స్టేడ్ రైల్వే వంతెన అని చెప్పేసి మనం గుర్తించాల్సి ఉంటుంది. సో కేబుల్స్ ద్వారా ఈ రైల్వే వంతెనను నిర్మించడం జరిగినది. సో ఇది మనకి జమ్మూ కాశ్మీర్లో చీనాబ్ నది పైన ఎక్కడ అనంటే కట్రా బనిహాల్ రైల్వే మార్గంలో ఉన్నటువంటి ప్రముఖమైన రైల్వే వంతెనగా ఇప్పుడు మనం గుర్తుంచుకోవాలి. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతారు, భారతదేశంలో మొట్టమొదటి కేబుల్ స్టేడ్ రైల్వే వంతెన ఎక్కడ నిర్మించబడింది, దాని పేరేమిటి అని చెప్పేసి. సో ఇది జమ్మూ కాశ్మీర్కి సంబంధించి అంజీ వంతెన చినాబ్ రివర్ పైన ఇది నిర్మించబడింది అని చెప్పేసి చెప్పాలి.